Hi friends, welcome to my YouTube channel. ఈరోజు దేవి నవరాత్రులలో రెండో రోజు అన్నమాట. టెంపుల్కి వచ్చి దీపం వెలిగించడానికి వచ్చాను. చూడండి, దీపం వెలిగిస్తే చాలా మంచిదంట. ఖచ్చితంగా ఈ దసరాలలో ఏదో ఒక రోజు వచ్చైనా దీపం వెలిగించండి, మీ ఇంటికి చాలా మంచి జరుగుతుందంట. చూడండి, ఇలా నిమ్మకాయతో దీపం వెలిగిస్తే ఇంటికి సుఖ సంతోషాలు అన్నీ వస్తాయని నమ్మకము. అసలు దసరా అనేది ఎందుకు జరుపుకుంటామో చాలామందికి తెలిసింటుంది, కానీ నేను కూడా చెప్పాలి కొంచెం అని అనుకుంటున్నాను. దసరా దుర్గామాత మహిషాసురుని అనే రాక్షసుని వధిస్తుందన్నమాట. అందుకే మనము దసరా దసరాను చేసుకుంటాము. తొమ్మిది రోజులు యుద్ధం చేసి ఆ రాక్షసుడితో గెల్ గెలుస్తుందన్నమాట దుర్గామాత. అందుకే పదవ రోజు మనము సంతోషంగా మా దసరా జరుపుకుంటాము. అదే నాకు తెలిసింది. ఇంకా చాలా దసరా గురించి ఇన్ఫర్మేషను తెలుసుకొని చెప్తాను. మీరు మీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ దసరా సందర్భంగా అందరూ వచ్చి దేవాలయాన్ని దర్శించుకొని దీపం వెలిగించండి. ఓకే నా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే please like and share and subscribe. Thank you.